గేమ్ చేంజర్ మూవీ బాగానే ఉంటది, ఒక్కసారి చూడొచ్చు. ఆ ఒక్కసారి చూసే అవకాశాన్ని కూడా రివ్యూవర్స్ ఇవ్వడం లేదు. మార్నింగ్ షో చూసిన వెంటనే రివ్యూ అయితే ఇస్తున్నారు. అది కూడా బాగా ఇస్తున్నారంటే లేదు. సినిమా ఒక్కసారి చూసేదాన్ని ఆ ఒక్కసారి కూడా చూడొద్దు అనే అంతలాగా అయితే రివ్యూ అయితే ఇస్తున్నారు. బెనిఫిట్ షోలు చూసి మాత్రమే రివ్యూ అయితే ఇస్తున్నారు. మార్నింగ్ షో పడక ముందే ఫ్యాన్స్ కి అయితే సినిమా చూసి వాళ్ళ ఒపీనియన్ చెప్పే అంతగా అయితే టైం అయితే ఇవ్వడం లేకుండా రివ్యూ అయితే ఇస్తున్నారు. ఇది ప్రతి మూవీకి జరిగే తరహానే, కానీ గేమ్ చేంజర్ కూడా అలానే జరుగుతుంది. బెనిఫిట్ షో చూసిన రివ్యూవర్స్ అయితే రివ్యూ ఇవ్వడం వల్ల మార్నింగ్ షోకి అయితే ఫ్యాన్స్ ఆడియన్స్ వెళ్దాం అనుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే సోషల్ మీడియా ఆన్ చేయగానే నెగిటివ్ స్ప్రెడ్ చేయడంతో మార్నింగ్ కామన్ ఆడియన్స్ అయితే మూవీకి వెళ్దాం అనుకున్న వాళ్ళు మూవీ ఏం బాగాలేదట, ఇంకా ఏమి వెళ్తావు అన్నట్టుగా నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఒక మంచి పేరున్న రివ్యూవర్ రివ్యూ ఇవ్వడం వల్ల అతను ఇచ్చాడు కదా అని ఇతను ఇవ్వడం, ఒక్కరిని చూసి ఒక్కరు రివ్యూ ఇవ్వడం వల్ల కామన్ ఆడియన్స్ వాళ్ళు మూవీ చూసి వాళ్ళ ఒపీనియన్ చెప్పలేకపోతున్నారు. ఇలా నెగిటివ్ స్ప్రెడ్ చేయడంతో రామ్ చరణ్-ఫ్యాన్స్ అయితే ఇది కరెక్ట్ కాదు అంటూ ఫైర్ అయితే అవుతున్నారు. సో గేమ్ చేంజర్ మూవీ అయితే బాగానే ఒక్కసారి అయితే చూడొచ్చు, మరీ చూడలేనంత దరిద్రంగా అయితే లేదు. గేమ్ చేంజర్ మూవీ స్టోరీ అయితే బాగానే ఉంది. అక్కడక్కడ కొద్దిగా లాగ్ అయితే అవుతుంది. శంకర్ మూవీస్ కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న లాజిక్లు అయితే ఉంటాయి. అవి అంతగా అయితే తొందరగా అయితే అర్థం కావు. అయితే ఇలా రివ్యూ ఇవ్వడం వల్ల చాలా మంది ఆడియన్స్ అయితే చూడలేకపోతారు. టీవీలో వచ్చిన తర్వాత మూవీ స్టోరీ బాగానే ఉంది, మూవీ బాగానే ఉంది, ఎందుకు ఆడలేదని అనుకుంటారు. కొన్ని వందల కోట్లు ఖర్చు పెడతారు. పోస్ట్ ప్రొడక్షన్ హౌస్ అలాంటి సినిమా పైన చాలా మంది జీవితాలు ఆధారపడి ఉంటాయి. మినిమం కలెక్షన్స్ వచ్చేదాకైనా కామన్ ఆడియన్స్ చూసేదాకైనా నెగిటివ్ రివ్యూ ఇవ్వడం ఆపేస్తే బాగుండు. మినిమం కలెక్షన్లు అయితే వచ్చేదాకా ఆగాలి కదా అని రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే ఫైర్ అయితే అవుతున్నారు.